ఒక మాట మనము నేర్చుకుందాం. 24 లూకా సువార్త 24 మొదటి నుంచి. చాలు అమ్మా, నేను ఎవరన్నా డబ్బులు ఇచ్చి నేను మర్చిపోయి ఉంటే మీ చేతులు ఎత్తండి. మళ్ళీ ఎవ్వరూ బాధపడకూడదు. మనమందరం ఒక కుటుంబానికి చెందిన వాళ్ళమే, ఏసయ్య రక్తంతో కడగబడిన వాళ్ళం, ఏసయ్య బిడ్డలం కనుక ఎవరన్నా ఒకవేళ నాకు ఇచ్చుంటే నేను మర్చిపోయి ఉంటే మీరు గుర్తు చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. సరే చూడండి, యేసుక్రీస్తు వారు అంట ఆదివారం తెల్లవారుచుండగా ఆ స్త్రీలను తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి దగ్గరకు, దేవునికి మహిమ, సమాధి దగ్గరికి వచ్చారంట. సుగంధ ద్రవ్యములు ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? యేసుక్రీస్తు దేహానికి పూయటానికి. అంటే ఈ వచ్చిన వీరిద్దరు కూడా యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ప్రకారముగా లేస్తాడు అని వీళ్ళకు కూడా నమ్మకం లేదు అని అర్థం, అంతే కదా. సుగంధ ద్రవ్యములు తీసుకొని యేసుక్రీస్తు దేహానికి పూయటానికి వచ్చారు వీళ్ళు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా చదువేమంటున్నాడు? సమాధి ముందు ఉన్న రాయి బర్లింపబడి ఉంటా చూసి లోపలికి వెళ్ళిరి, కానీ ప్రభువైన యేసు దేహం అక్కడ కనబడలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. వీళ్ళేం చేశారంటే, ఈ స్త్రీలు, ఈ మగ్దలేనే మరియు వేరొక మరియు వీళ్ళు ఎక్కడికి వచ్చారంటే సమాధి దగ్గరికి వచ్చారు. సమాధిలోకి వెళ్ళి చూశారు, కానీ అక్కడ ఎవరు లేరండి? యేసు దేహం అక్కడ వాళ్ళకి కనబడలేదు. లేదు, బాగా వినండి. యేసుక్రీస్తుని చూడటానికి వచ్చింది ఎవరంటే స్త్రీలే. సమాధి దగ్గరికి వచ్చింది ఎవరండి? స్త్రీలే వచ్చిండ్రు. ఆ సమాధి దగ్గర ఎలా ఉందంటే, ఆ సమాధిని చాలా భద్రం చేసి ఉన్నారు. హల్లెలూయా. చుట్టూ కూడా బందోబస్తు పెట్టారు. అంటే శిష్యులు వచ్చి దేహాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఆలోచన, వాళ్ళ అనుమానం, యేసుక్రీస్తు వారు లేచాడు, ఆయన పునరుద్ధానం లేచారని సాటిస్తారని వీళ్ళు లేని అనుమానం కలిగి పిలాతు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని అనేక బాడీ గార్డ్స్ని, పోలీసుని, మిలిటరీ వాళ్ళని బందోబస్తు పెట్టారు. కానీ సమాధి దగ్గరికి ఆయన చెప్పిన టయానికి ఖచ్చితంగా లేచాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన చెప్పిన టయానికి ఖచ్చితంగా లేచాడు. ఆకాశము నుండంట పావురము వచ్చేసింది. ఎక్కడి నుంచి వచ్చిందంట? ఆకాశం నుంచి దేవదూత వచ్చేసి ఆ రాయి మీద వాలగా, ఆ రాయి మీద దిగగా, ఆ రాయి మీద నిలబడగా దానంతటదే రాయ పరిలిపోయింది. అక్కడున్న సంకెళ్ళు కూడా తెగిపోయినాయి. యేసుక్రీస్తు వారు సజీవుడై తిరిగి లేచి రావటము అక్కడ కావిలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ నేత్రములతో చూశారు. చూసి వారందరూ సచ్చిన వారి లెక్క పడిపోయారు. ఎందుకో తెలుసా? అమ్మో మమ్మల్ని ఏం చేస్తారో, మమ్మల్ని చంపేస్తారేమని వాళ్ళు కూడా భయపడిపోయి ఎక్కడో లెక్క సచ్చిన వారుగా ఉన్నారు. ఈ లోపల యేసుక్రీస్తు వారు బయటికి వచ్చాడు, లేచాడు. ఆయన గలీలు ప్రాంతానికి వెళ్ళిపోతూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోపల వీళ్ళు సుగంధ ద్రవ్యములు తీసుకొని కదండి, ఈ స్త్రీలిద్దరు కూడా యేసు ప్రభు దేహానికి పుయ్యాలని వచ్చారు. కానీ అక్కడ ఖాళీ సమాధి మిగిలింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏముందండి అక్కడ? ఖాళీ సమాధి మిగిలిపోయినది. దేవునికి స్తుతి కలుగునుగాక. అక్కడ ఏమంట చూడండి, దూత ఏమంట చూడండి. ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమైన వస్త్రములను ధరించిన ఒక ఇద్దరు మనుషులు వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, సజీవుడైన వారిని మీరు మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. సజీవుడైన వారిని మీరు మృతుల్లో ఎందుకు చూస్తున్నారండి? ఆయన చెప్పిన ప్రకారముగా లేచి ఉన్నాడు కదా అని ఇంకా మీరు నమ్మలేదా? ఆయన చనిపోయి మూడవ రోజు తిరిగి లేస్తాడని ఆయన మీకు చెప్పలేదా? ఆ మాటలు మీకు ఇంకా గుర్తులేదా? దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ప్రకారముగా ఖచ్చితంగా ఆయన లేచినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చదువు ఏమంటున్నాడు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలీలో గుండా మనిషి కుమారుడు పాపిష్టమైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవలసినదని ఆయన మీకు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడు. చాలు. హల్లెలూయా. దూత చెబుతుంది, పాపిష్టమైన జనానికి ఆయన అప్పగింపబడి, ఆయన సిలువ వేయబడి, ఆయన మరణించి, ఆయన తిరిగి లేస్తాడని ఆయన ముందుగానే చెప్పబడిన మాటలో ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకొనండి. జ్ఞాపకము, జ్ఞాపకము, జ్ఞాపకము. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు తన ఉన్న స్థితిని, ఉన్న స్థాయిని వదులుకొని, తన మహిమను వదులుకొని, ఒక మానవ శరీరము ధరించుకొని భూమి మీదకి వచ్చేసి ఆయన నీ గురించి నా గురించి ఆయన ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టి ఆయన సజీవుడై తిరిగి లేచాడని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకునే దినం ఈరోజు. హల్లెలూయా. ఏంటంట? జ్ఞాపకం చేసుకునే దినం ఈరోజు. హల్లెలూయా. ఇళ్ళ కాడుండే దినము కాదు, ఏదో చేసుకొని తినే దినము కాదు, కానీ నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు దగ్గర అయ్యా నా గురించి మరణించి తిరిగి లేచిన ఈ పునరుద్ధాన దినాన అయ్యా నిన్ను సంపూర్ణంగా ఆరాధించి నిన్ను సంపూర్ణంగా మహిమపరుచుకుంటే భాగ్యం మాకు దయచేయి, అలాంటి కృపను మాకు దయచేయి అని ప్రభు దగ్గర కదండి బ్రతిమలాడుకుండే దినం ఇది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యేసుక్రీస్తు వారు ఆయన సజీవుడిగై లేచి ఉన్నాడు. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నాడు. మరణమును జయించిన వాడై ఉన్నాడు. మరణ ముళ్ళుని విరగదీసిన వాడై ఉన్నాడు. మరణాన్ని కూడా రుచి చూసిన వాడై ఉన్నాడు యేసుక్రీస్తు వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు మానవాళి గురించి తన ప్రాణాన్ని పెట్టలేదు, ఎవరు మానవాని గురించి ఒక త్యాగం చేయలేదు, ఎవరు కూడా మానవాన్ని గురించి తన పాపములు ఆయన పైన వేసుకొని మరణించిన వారు ఎవరు లేరు. ఇలా చేసిన వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి, నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. 1 కొరింథీయులు 15 అధ్యాయంలో మనం ఒక మాట చూసుకుందాం త్వరగా. 1 కొరింథీ 15 అధ్యాయము 12వ వచనం.
చూడండి, క్రీస్తు మృతులో నుండి లేపబడి ఉన్నాడని బోధింపబడుచుండగా మీలో కొందరు మృతులు పునరుద్ధానము లేదని చెప్పు. చాలండి. హల్లెలూయా. మీలో కొందరు ఏం చేస్తారంట? పునరుద్ధానము లేదని చెబుతున్నారు. యేసుక్రీస్తు వారు మృతుల్లో నుంచి లేచి సజీవుడై లేచి ఉన్నాడని లేఖనాలు చెబుతుంటే కొంతమంది ఏంటంటే పునరుద్ధానం లేదని చెబుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పునరుద్ధానం లేదు. కొంతమంది ఏమంటారు చెప్పండి? శనివారం ఆరాధించాలండి, ఇది పునరుద్ధాన దినము, యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన దినం ఇది. దేవునికి మహిమ కలుగును గాక. చదవండి. మృతులు పునరుద్ధానం లేని ఎడల క్రీస్తు కూడా లేపబడడం లేదు. మృతులు పునరుద్ధానం లేకపోతే క్రీస్తు కూడా లేపబడలేదు. అంటే ఆయన చనిపోయే ఉన్నాడు, ఆయన లేపబడలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, మృతులు పునరుద్ధానం లేకపోతే, క్రీస్తు పునరుద్ధానం లేపబడకపోతే కదండి, మేము చేస్తున్న వాక్యము, మేము ప్రకటిస్తున్న వాక్యము, మా విశ్వాసము అంతా కూడా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి కూడా దేవుని అవగాహన లేదండి. చాలా మందికి దేవుని అవగాహన అనేది వారికి లేదు. కారణం ఏంటి చెప్పండి? క్రైస్తవులను చెప్పుకుంటున్న వారు, బైబిల్లో పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ మందిరానికి వస్తున్నారా? బైబిల్లో పేర్లు పెట్టారండి. అది తల్లిదండ్రులు కూడా చాలా తప్పు ఉంది. ఉందా లేదా? తల్లిదండ్రులు తప్పు ఉందా లేదా? ఒప్పుకోవాలి. పిల్లవాడు పుట్టగానే 6 నెలలు వయసు రాగానే ఏం చెప్తున్నారు చెప్పండి? బాగుందండి ఈ మాట. పాస్టర్ గారిని పిలిపించి, పాస్టర్ గారు బైబిల్లో మంచి పేరు పెట్టండి అని అంటారు. మంచిదే, కాదని నేను అన్నాను. కానీ మంచి పేరు పెట్టుకుంటున్నారు. కానీ వాడిని ఎప్పుడన్నా నువ్వు చర్చికి తీసుకొస్తున్నావా? వాడికి ఎప్పుడన్నా వాక్యం చెబుతున్నావా? వాడు ఎక్కడున్నాడు జుట్టు పట్టుకుని నేర్చుకో చర్చిలో కూసబెడుతున్నావా? పేరు మాత్రం బైబిల్లోది. వాడు ఎక్కడ తిరిగినా పర్వాలేదు, వాడు ఎక్కడున్నా పర్వాలేదు, వాడు ఏం చేసినా పర్వాలేదు. వాడు చెడిపోవటానికి కారణం తల్లిదండ్రులు కదా.
లాజరు పోయి కాంపౌండ్లో ఉండే, యోహాను పోయి కాంపౌండ్లో ఉండే, పేతురు పోయి సినిమా ట్యాక్సీలో ఉండే. ఏమండి, ఎవరిదండి తప్పంతా? పేరు పెట్టుకోవటం ముఖ్యం కాదండి, ఆ పేరుకు తగ్గట్టు వాణ్ణి పెంచుతున్నావా? పేరులో ఏమీ లేదు, పేరు ముఖ్యం కాదు. నువ్వు క్రైస్తవుడు కనుక, నువ్వు మందిరానికి వెళ్తున్నావు కనుక నీ బిడ్డకి మందిరానికి వెళ్ళటం నేర్పించు, నీ బిడ్డని మందిరంలో కూర్చునేది నేర్పించు, వాడికి దైవికము నేర్పించు, వాడికి ప్రార్థన నేర్పించు. బొక్కు పట్టుకుని ఎలాగ చదవమని వాడికి చెబుతున్నావో, నానా ఒక అధ్యాయం చదువుమని కూడా చెప్పటము నేర్చుకో. వీళ్ళందరూ ఏమంటారండి? పునరుద్ధానం లేదంటారు, క్రీస్తు లేపబడలేదంటారు, యేసు ప్రభు దేవుడు అంటే మాకు తెలియదు అంటారు. వీళ్ళు మళ్ళీ క్రైస్తవులే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదివారం వస్తే ఏం చేస్తారు చెప్పండి? ఇంటికాడ ఏదో ఒక ఆటంకం పెట్టేస్తాడు, వచ్చేటోళ్ళందరూ చర్చి పోకుండా ఆపటానికి. ఏ సాయంత్రం చేయకూడదా, మధ్యాహ్నం చేయకూడదా, అలా ఉదయం చేసేసి వీళ్ళందరూ తిననరా తాగనని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు? ఇంటికాడ బండ పెట్టేస్తారు. ఎవరు చేస్తున్నారు ఈ పని అంతా? క్రైస్తవులే కదా. చెప్పండి, ఎవరు చేస్తున్నారు ఈ పని? సరే, ఆడంటే వాడు పేరు పెట్టబడిన క్రైస్తవుడే కానీ వాడు దేవుడి బిడ్డ కాదు, దేవుడికి వాడికి సంబంధం లేదు. అలాంటి వాడు గ్రామంలో ఏదో చేస్తే ఈ చర్చికి వెళ్ళేటోళ్ళందరూ బుద్ధి లేకుండా అది చేసుకొచ్చుకొని దాన్ని పని చేసుకుంటా ఇంట్లోనే పడి ఉంటారు. వాడొక తప్పు చేస్తే రెండో తప్పు ఈ చర్చికి వెళ్తున్న వాళ్ళు చేయటం లేదా? చేస్తున్నారా లేదా? ఆ రోజు అంటే ఇస్రాయిల్ అంట మాకు మాంసం ఏదండి, మేము ఐగుప్తు దేశంలో మంచి రొయ్యలు చేపలు మాంసము ఎట్లా తిన్నాము మోసే, మాకు ఏమీ లేకుండా చేశావు అని మోసే మీద సొనిగితే మోసే ప్రభు దగ్గర మొర్ర పెట్టుకున్నాడండి. మొర్ర పెట్టుకుంటే ప్రభు పూరేళ్ళని కురిపించేశాడు. ఆ పూరేళ్ళని ఎలా తినడంటే ఆ పచ్చి పీక్కెని తిని అంట, చవలలో ఉన్న ముక్కులలో కూడా పండ్లలో కూడా బయటకు వచ్చినాయంట. ఆ రకంగా తినారంట. ఈరోజు తిండి తినేటోళ్ళు ఎలాగున్నారనుకుంటున్నారండి? తృప్తి లేని తిండి రోజు తింటూనే ఉంటారు. అయినను ఆదివారం వస్తే చర్చిలు పోకుండా ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలా?
దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఒక మాట చెప్తున్నానండి, ప్రతి క్రైస్తవుడికి శ్రమ వస్తుంది. ఎందుకంటే భర్త మారడు, భార్య మారుతుంది, స్త్రీ మారుతుంది, భర్త మారడు. ఇతను ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఆ టయానికి మాంసం తీసుకొని వస్తాడు. ఎందుకు? వీడు అపవాది కదా. ఏంటి మా భర్తలను అపవాది అంటున్నారు అనుకుంటారేమో. 100% వాడు అపవాది, అపవాది కుమారుడే. బైబిలు యేసు ప్రభు అంటాడు, మీరు అపవాది తంత్రములు నెరవేరుస్తున్నారు గనక కదండి, మీరెవరు? మీరు వాడి క్రియలు మీరు నెరవేరుస్తున్నారు కనుక, మీరు వాడికి సంబంధించిన కనుక మీరు వారి బిడ్డలే. ఖచ్చితంగా ఆడమని చర్చికి పోవాలనుకుంటుంది పాపము. ఇతను వచ్చి కూర్చుంటాడు, వండో వండో పెట్టా అని అంటాడు. అందుకని నువ్వేం చేయాలా? ఆ ఆటంకం నీకు వస్తుందని తెలుసు కదా. ఏం చేశాను బ్రదరు, ఏం చేసి పాస్టర్ గారు, మా ఆయన కూర తీసుకొస్తాడు, వండమంటాడు, నాకు సరిపోతుంది టైం. ఆ మాట చెప్పడం నీకు అర్హత లేదు. నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? సోమవారిని శనివారం దాకా ప్రార్థన చేయి. ప్రభువా మా ఆయన మోసం చేయకూడదు. అదేందని అలా చెబుతారు, మోసం చేయకూడదు, మేమేమి తినాలా? అదే కదా. మాంసం మా ఆయన తేకూడదు, నాకు మందిరానికి ఆటంకం పరచకూడదు ప్రభువా, నాకు మందిరానికి మా ఆయన ఆటంకం పరచకూడదు. నేను నీ మందిరానికి రావాలంటే ముందు ఆయన మార్చు. వారం మొత్తము నువ్వు ఆయన గురించే చెయ్యి. ఎవరి గురించట? మీ ఆయన గురించే చెయ్యి. ఎవరు నీకు ఆటంకంగా ఉన్నారో అతని గురించే ప్రార్థన చేయి. ప్రభు సహాయం చేస్తాడు. ఎవరు చేస్తారండి? ఎవరు చేస్తారు చెప్పండి? హల్లెలూయా.